Welcome to STV news. పదవి కాలం ముగిసిన చైర్మన్ పదవిపై మోజుతో అమాయక ప్రజలను, మాజీ హోదాలో మున్సిపల్ అధికారులను తన గుప్పిట్లో పెట్టుకుని ఆపద్ధర్మ మున్సిపల్ చైర్మన్గా పాండురంగారెడ్డి వ్యవహరిస్తుండటంపై బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. మున్సిపల్ కమిషనర్ జ్యోతిరెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్కు వంత పాడుతూ తన అధికారాలను కాలరాస్తూ అమీన్పూర్ ప్రజలను కాలకూటమిగా మారిందని మండిపడ్డారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని సాయి అంబికా కాలనీ హెచ్ఎండిఏ వెంచర్లో నిర్మించనున్న ఇంటి మెట్లను మున్సిపల్ అవుట్సోర్సింగ్ సిబ్బందితో మాజీ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి కమిషనర్ సాయంతో నిర్దాక్షిణ్యంగా కూల్చివేయడంపై బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అమీన్పూర్ మున్సిపాలిటీ కమిషనర్ జ్యోతిరెడ్డి, మాజీ చైర్మన్ పాండురంగారెడ్డి చేస్తున్న అరాచకాలపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. ఏ హోదాలో పాండురంగారెడ్డి కమిషనర్ కార్యాలయంలో కూర్చొని బిల్డర్లతో, ఇల్లు నిర్మించుకుంటున్న వారితో సెటిల్మెంట్లు చేస్తున్నారని ప్రశ్నించారు. ప్రభుత్వ వేతనాలు తీసుకుంటున్న కమిషనర్ జ్యోతిరెడ్డి ప్రైవేటు వ్యక్తికి పనిచేయటం ఏంటన్నారు. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని ఎన్నో అక్రమ భవనాలు, కమర్షియల్ భవనాలు వెలుస్తున్నా మామూళ్ల మత్తులో తూగుతూ అమాయక ప్రజలపై పెత్తనం చలాయిస్తుందన్నారు. కమిషనర్పై, అవుట్సోర్సింగ్ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని, ఈ విషయంపై కలెక్టర్, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామన్నారు. లేని పక్షంలో మాజీ చైర్మన్ బాధితులు చాలా మంది ఉన్నారని, వారితో అమీన్పూర్ మున్సిపల్ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నాకు దిగుతామని హెచ్చరించారు.
2 రోజుల నుంచి మున్సిపల్ వాళ్ళు రోజు ఫోన్లు చేస్తుండ్రు, చైర్మన్ సార్ని వచ్చి కలవండి. నిన్న కూడా వచ్చి టార్చర్ చేస్తూనే ఉన్నారు 2 రోజుల నుంచి. నిన్న వెళ్ళి మున్సిపల్ ఆఫీస్లో రండి, సార్ ఉన్నారు, కమిషనర్ మేడం ఉన్నారు, ఆఫీస్లో అందరు ఉన్నారు. వెళ్ళి కూర్చున్నా. కార్లో వెళ్ళినప్పుడు వచ్చి నాకు 5 లక్షలు లేకపోతే 4 లక్షలు నంబర్ ఇస్తా, దాన్ని కొట్టే అని చెప్పిండ్రు. సరే సార్, నేను అంత కాదు సార్, నేను ఫ్యామిలీలో మాట్లాడి మీకు రేపు వచ్చి కలుస్తా అని చెప్పినా. నువ్వు వాళ్ళ వీళ్ళతో ఫోన్ లేపిస్తావా అని ఒక గంటలో వచ్చి జేసీబీ తీసుకొని వచ్చి మున్సిపల్ వాళ్ళు వచ్చి కూలగొట్టేసినారు. దాని తర్వాత మన పాండురంగారావు కూడా అక్కడ వచ్చి దగ్గరుండి చూసి గుల్లగొట్టి బండి మళ్ళీ తీసుకు వెళ్ళిపోయినరు. మా చాలా రిక్వెస్ట్ చేసినాం, అన్నీ చేసినాం సార్, మేము వేసింది ఏం లేదు, మెట్లు ఉన్నాయి, బిల్డింగ్ యాజ్ పర్ రూల్సే ఉంది, ఎంత ఏం డివేట్ చేయలే, ఏం చేయలే. అమీన్పూర్ మొత్తం ఏ బిల్డింగ్ కమర్షియల్ లేదు, నేను ఒక్కనే ఏదో మెట్లు వేసినా అని కాదు, ఏ బిల్డింగ్కి లేదు, నా ఒక్కరిని ఎట్లా గుల్ల కొడతారు మీరు? ఇది చాలా రిక్వెస్ట్ చేసినా వినలే. నువ్వు ఎవరితో ఫోన్ చేపిస్తావు, ఎమ్మెల్యేతో ఫోన్ చేపిస్తావు నువ్వు, నేను ఎవరికి భయపడేది లేదు, ఎవరికి లేదు అని అట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు.
అండి, వేదిక మీద ఉన్న పెద్దలకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. సో నా పేరు కార్తిక్ అండి. మేము లోటస్ ఫ్లోరా అపార్ట్మెంట్ తరఫున వచ్చాము. మా వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. దుర్గానగర్, కిష్టారెడ్డిపేటలోని దుర్గానగర్కి సంబంధించిన అపార్ట్మెంట్ అండి మాది. సో మా దగ్గర యాక్చువల్లీ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఒకటి ఏంటంటే, ఒక 2 రోజుల ముందు మా పక్కన ఒక అపార్ట్మెంట్ స్టార్ట్ అయిందండి. కేవలం 500 గజాల అపార్ట్మెంట్. అది గ్రామ పంచాయత్ అయిపోయి మున్సిపాలిటీకి వచ్చి ఆల్మోస్ట్ 1 ఇయర్ అయినాక కూడా వాళ్ళు గ్రామ పంచాయత్ పర్మిషన్ మీద 500 స్క్వేర్ యార్డ్స్లో apartment construction up to 4th floor వరకు తీసుకొని కడుతున్నారు. దానికి కూడా ఇంకోటి ఏంటంటే సెట్ బ్యాక్స్ కూడా వదలకుండా అట్లీస్ట్ మినిమం బేసిక్ కాకుండా మరీ నియర్గా 1 feet 1.5 feet డిస్టెన్స్లో వాళ్ళు కట్టడం జరుగుతుంది. దానివల్ల మా అపార్ట్మెంట్ కూడా చాలా ప్రమాదం ఉంది. అక్కడ ఏమైనా ఏ ప్రాబ్లమ్స్ కన్స్ట్రక్షన్లో ఏ ప్రాబ్లం వచ్చినా మా అపార్ట్మెంట్కి చాలా పెద్ద ప్రాబ్లం వస్తుంది. అదొక ప్రాబ్లం మాకు చాలా తీవ్రంగా ఉంది. ఇప్పుడు ఆయన మొన్న డిస్కషన్ అయింది, చెప్పినా కూడా ఆయన ఎవరితో చెప్పుకుంటే చెప్పుకోపో అని చెప్పి వాళ్ళు చాలా రూడ్గా ర్యాష్గా మాట్లాడడం జరిగింది. జరిగిన వెంటనే ఇప్పుడు ఆల్రెడీ ఫౌండేషన్ తీసేసి మా ఫౌండేషన్ తగిలేటట్టు వాళ్ళ ఫౌండేషన్లు కూడా తీసుకొని మళ్ళీ వెంటనే ఇప్పుడు ఈరోజు ఆల్రెడీ పిల్లర్స్ వేయడం కోసం అన్ని పనులు చాలా వేగంగా శరవేగంగా స్టార్ట్ చేసి పనులు జరుగుతూ ఉన్నాయి. అందుకని చెప్పి మేము అందుకని నేను వచ్చి అడిగాను అనమాట. వచ్చి చెప్పినప్పుడు శ్రీకాంత్ అన్నను కూడా కలిసేసి ఒకసారి మాట్లాడదాం, ఇట్లా చెప్దామని చెప్పి చెప్పారు. ఇంకోటి ఏంటంటే మా బిల్డర్ కూడా యాక్చువల్లీ మాకు డెవలప్మెంట్ అగ్రిమెంట్ ప్రకారంగా ఓన్లీ 4th floor వరకే పర్మిషన్స్ ఉన్నాయి.
ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం అమీన్పూర్లో గల ఇక్కడ ఈ మున్సిపాలిటీలో <clears throat> జరుగుతున్నటువంటి అక్రమంగా ఎవరైతే వసూళ్లకు పాల్పడుతున్నారో, ఎక్స్టార్షన్ చేస్తున్నారో ఆయన పాండురంగారెడ్డి. ఈ పాండురంగారెడ్డి అనే వ్యక్తి ఆయన మాజీ మున్సిపల్ చైర్మన్ అనే విషయం మర్చిపోయినాడు. ఆయన చైర్మన్ అన్న విషయం మర్చిపోయి ఇప్పటికీ వసూళ్లకు పాల్పడుతూ ఉన్నాడు. ఈరోజు పిఎన్ఆర్ కాలనీలో ఒక ఆయనకు ఎలాంటి సంబంధం లేకుండా ఆయన ఒక చిన్న మెట్లని కూలగొట్టి నాకు డబ్బులు ఇవ్వకపోతే నేను మెట్లను కూలగొట్టిస్తానని చెప్పి ఆ చేపించే అధికారం మీకు ఎవరిచ్చారు పాండురంగారెడ్డి గారు అని నేను అడుగుతా ఉన్నా. ఖబర్దార్ పాండురంగారెడ్డి గారు, మీకు మీ పదవీ కాలం ముగిసింది. మీ పదవీ కాలం ముగిసిన తర్వాత మీరెవరండి? మీకేం సంబంధం ఉంది? పదవీ కాలం ముగిసిన తర్వాత మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి గూలగొట్టాల్సిన అవసరం ఏముంది? డబ్బులకు మీరు మీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి? ఈరోజు ఇలా ఎట్లాగే కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నదో మీరు కూడా అట్లనే చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ విషయాలన్నీ కూడా ఏదైతే ఇక్కడ ఉన్న చైర్మన్ గారిని కమిషనర్ గారిని అడిగితే ఆమె ఏమంటారు, మాకు సంబంధం లేదని చెప్పినారు. మరి సంబంధం లేనప్పుడు ఎవరు గులగొట్టారు? గులగొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? అందులో ఆ కమిషన్లో మీ
విషయం ఏంటంటే ముఖేష్ గారు అనే ఒక హెచ్ఎండి లేఅవుట్లో ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇల్లు కట్టుకోవడం జరిగింది. చిన్న చిన్న ప్రాబ్లం, ఒక మెట్టు ఏదో కిందికి వస్తే మరి అదే సమస్య మీద మరి పరిచయంతో మా కార్యకర్త కాబట్టి శ్రీకాంత్ గారు ఇక్కడ జడ్పీటీసీగా కూడా చేయడం జరిగింది. ఆయనకు వినతిస్తే కమిషనర్కి ఫోన్ చేయడం జరిగింది. అమ్మా ఇట్లా జరుగుతుందంటే నా నోటీసులో ఏమీ లేదు, అక్కడ ఏమీ జరుగుతలేదు అని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడున్న ఒక ప్రజాప్రతినిధి మరి మున్సిపల్ సిబ్బందిని తీసుకుపోయి అక్కడ కూలగొట్టడం జరిగింది, నిలబడి కూలగొట్టడం జరిగింది. మరి కమిషనర్ గారు చెప్పే సమాధానం మా పరిధిలో లేదు, మా నోటీసులో లేదు అని చెప్తా ఉంది. మరి నోటీసులు లేనప్పుడు నీ సిబ్బంది పోయి అక్కడ ఒక ప్రజాపతిని కూలగొట్టించిండు అంటే మరి వాళ్ళ మీద చర్య ఎప్పుడు తీసుకుంటున్నావు, తీసుకుంటున్నావా తీసుకుంటలేవా? 100% తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు అమీన్పూర్ అంటేనే భయం భయంతో బతుకుతూ ఉన్నారు హైడ్రా పేరుతో. ఇక్కడ చాలామంది ఎక్కడి నుంచో వలస జీవులు వచ్చి ఇక్కడ బతుకుతూ ఉన్నారు. ఎక్కడికి ఇదే ఎక్కడెక్కడో రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి బతకడం వల్లనే ఈ అమీన్పూర్ ఇంత పెద్ద డెవలప్ అయింది. ఇక్కడున్న నాయకులకు కూడా గుర్తింపు వచ్చింది ముఖ్యంగా. మరి ఆ గుర్తింపును మరిచి వచ్చిన ఎక్కడి నుంచో ఇక్కడ వచ్చిన వాళ్ళని బెదిరించి డబ్బులు అడగడం, డిమాండ్ చేయడం, లేదు అంటే కూలగొట్టించడం, బెదిరించడం ఇది మంచి పద్ధతి కాదు అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజే నా తన కూడా ఒకటి జరిగింది. బొల్లారం మున్సిపాలిటీలో 3 ఇండ్లు ఈరోజు పొద్దున 5 గంటలకే లేచి హాలిడే రోజు అని చూడకుండా 3 ఇండ్లు కూలగొట్టడం జరిగింది కమిషనర్. మేము ఇప్పటిదాకా మున్సిపల్ ఆఫీసులో కూర్చొని ఆయనను నిలదీసి కొట్టిన కాడికి ఆపే.
మున్సిపాలిటీలో జరిగిన నిన్న మధ్యాహ్నం జరిగిన బాధితుడు ముఖేష్ గారు ఈరోజు పాత్రికేయ సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం ఈ యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీలో ఒక దగ్గర దగ్గర 10 నెలల నుంచి మనందరికీ తెలుసు, రాష్ట్రంలో మున్సిపాలిటీల కాలపరిమితి ముగించి దాదాపు 10 నెలలు కావస్తూ ఉన్నది. కానీ అమీన్పూర్ మున్సిపాలిటీలో ప్రత్యేక పరిస్థితులు మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. మాజీ చైర్మనే అంతా తానై ఇంక్లూడింగ్ ఇక్కడున్న కమిషనర్ గారిని, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లను, అదే రకంగా మున్సిపల్ సిబ్బందిని, వీళ్ళు శాలరీస్ ఏమో గవర్నమెంట్ నుంచి ప్రజాధనం నుంచి తీసుకుంటా ఉన్నారు, సేవలు మాత్రం మాజీ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి గారికి చేస్తూ ఉన్నారు అనడానికి అనేక సాక్ష్యాలు ఈరోజు ముందుకు వస్తూ ఉన్నాయి. ఈరోజు బాధితులు ఎక్కడ చెప్పుకోవాలనో అర్థం కాక నానా అవస్థలు పడి నానా ఇబ్బందులతోటి అప్పులు చేసి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. అసలు అమీన్పూరు తెలంగాణ రాష్ట్రంలో ఉందా లేకపోతే ఏదన్నా ఆటవిక రాజ్యంలో ఉందా అర్థం కాని పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. పదవి అయిపోయిన మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి అదే మున్సిపల్ ఆఫీస్లో కూర్చొని కమిషనర్ సమక్షంలో సెటిల్మెంట్లు చేసుడేంది, డబ్బులు ఎక్స్టార్షన్ చేయడమేంది, దానికి ఒత్తాసు పలకడమేంది, ఆ అధికారులు అవుట్సోర్సింగ్ అదే లో పనిచేసే రాజ్యం నడిపిస్తున్నటువంటి ఈ మాజీ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి గారు, అదేవిధంగా ఈ మున్సిపల్ కమిషనర్ వీళ్ళని ఇట్లా ఎందుకు జనాల మీదకి వదిలేసిర్రు అనేది కలెక్టర్ గారు కూడా సమాధానం చెప్పాలి.
విపరీతమైన ఎక్స్టార్షన్, దౌర్జన్యకాండ. ఎన్ని ఫోన్లు నిన్నటి నుంచి ఇన్సిడెంట్ అయ్యి ఈ ఇష్యూ బయటకు వచ్చినప్పటి నుంచి వీళ్ళతో ఏగలేక చస్తా ఉన్నాము, ఎవ్వరు లేరా దీన్ని పట్టించుకునేటోళ్ళు? ఇక ఉపశమనం దొరకదా అమీన్పూర్లో ప్రజలకు అనే దిశగా పోతా ఉన్నది. నీ ఇల్లే కబ్జా, అధికారులు వచ్చి గేటు కూలగొట్టిర్రు నీది, నువ్వు మందికి నీతులు చెప్తావు పాండురంగారెడ్డి. నీ మార్కెట్లో ఉన్న మండే మార్కెట్లో ఉన్న బిల్డింగ్కు పర్మిషనే లేదు. ఆదర్శంగా ఉండాల్సిన ఒక మున్సిపల్ చైర్మన్గా ఉన్న నువ్వు మొన్ననే హైడ్రా ఆడపోయి నీ పెట్రోల్ పంప్ పక్కన నీ షెడ్లు కూలగొట్టింది. అరే ప్రజలు ఉన్నారనుకుంటున్నావా లేదా, లేకపోతే ఏంది పద్ధతి? నువ్వు పూజ ఎవరి కోసం చేసినావు, నిన్ను ఎవరు చేయమన్నారు? అరే ఆడ 80 లక్షలు ఖర్చు అయితే నువ్వు వచ్చి జనాల మీద పడుడేంది? మున్సిపల్ కమిషనర్ నీకు సహకరించుడేంది? అరే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. స్వయానా నువ్వు మున్సిపల్ ఆఫీస్లో కూర్చొని బాధితులను వాళ్ళను పిలిపించి అక్కడ డాగులేసి పైసలు తీసుకున్నాడేంది? ఎక్కడన్నా నుందా ఇంతటి అరాచకం?
దీని మీద మీరు ఏం చేయబోతున్నారు?
ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి ఈ విషయం ప్రజలకు అధికారులకు వెంటనే చేరవేయాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళను హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా ఈ మున్సిపల్ కమిషనర్ పైన ఈ అపధర్మ ముఖ్యమంత్రిని నిన్న కానీ అపధర్మ మున్సిపల్ చైర్మన్ను నేను అమీన్పూర్లోనే చూసిన, వీళ్ళ పైన క్రిమినల్ కేసు కూడా చేయడం జరుగుతూ ఉన్నది. తగిన ఆధారాలు అన్నీ ఉన్నాయి. ఎక్స్టార్షన్ కేసు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కలెక్టర్ గారికి ఎస్పీ గారికి కూడా మండే రోజు గ్రీవెన్స్లో వీళ్ళ పైన కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అమీన్పూర్